జాగృతి దీపావళి సంచిక నవంబర్ 24 నుంచి ఇవాళ జ్యోతిర్లింగ క్షేత్రాలకి మకుటం పెట్టారు వీరు. సర్వం సర్వలోకేశ్వరీశ్వరం అనే మకుటంతో, అంటే హెడ్డింగ్తో జ్యోతిర్లింగ క్షేత్రాల గురించి క్లుప్తంగా ఇచ్చారు. ఒకసారి దాన్ని మనం తెలుసుకుందాం అని జ్యోతిర్లింగాల గురించి కొద్ది కొద్దిగా, అంటే క్లుప్తంగా సారాంశమంతా. పరమశివుని ఆత్మలింగాలుగా భావించే 12 జ్యోతిర్లింగాలు దేశం నలుమూలలా ఆవిర్భవించాయి. ఒక రకంగా ఆ పరమశివుడి పేరుతో ఈ జాతిలో ఏకాత్మతను నింపేందుకు జరిగిన ప్రయత్నంగానే భావించవచ్చు. ఇవన్నీ స్వయంభూలింగాలు. అంటే పరమశివుడు స్వయంగా తన ఆత్మలింగాన్ని ఆయా క్షేత్రాలలో ప్రతిష్ఠించాడన్నమాట. మహేశ్వరుడు నిరాకారుడు, సర్వాంతర్యామి. అయితే భక్తులను సముద్ధరించడానికి అనేక రూపాలలో ఆవిర్భవించాడు. అలాంటి వాటిలో లింగ రూపం ఒకటి. పరమ పవిత్రమైన ఈ జ్యోతిర్లింగాల దర్శనం 7 జన్మల పాపాన్ని దూరం చేస్తుందని ప్రతీతి. వీటి గురించి జగద్గురు ఆదిశంకరాచార్యులు శ్లోకాల రూపంలో గానం చేశాడు. వ్యాస భగవానుడు తన శిష్యుడైన సూతమునికి ఈ పుణ్యక్షేత్రాల మహత్తును వివరించగా సూతుడు నైమిశారణ్యంలోని ఋషిజన సంతతికి ఋషిజనమంతటికి వీటి గురించి వినిపించాడు. అలాంటి జ్యోతిర్లింగాల గురించి తెలుసుకుందాం. మనం సోమనాథుని గురించి తెలుసుకున్నాం ఇదివరకే. ఇప్పుడు శ్రీశైలాన్ని గురించి. కేదారస్థోదకం పీత్వా వారణాస్యం మృతస్తదా శ్రీశైల శిఖరం దృష్ట్వా పునర్జన్మ న విద్యతే. అంటే కేదారంలో నీటిని తాగిన వారికి, అంటే కేదారేశ్వరులు అక్కడ గంగ, ఆ కేదారేశ్వరులో గంగ నీరు తాగితే మనకి ఏమొస్తుంది? అలాగే వారణాసిలో మరణించిన వారికి, అలాగే శ్రీశైల శిఖరం చూసిన వారికి పునర్జన్మ ఉండదు అని దీని యొక్క సారాంశం. ఇవి పురాణాల్లో చెప్పబడిన సారాంశం అన్నమాట. ఆంధ్రప్రదేశ్లో శ్రీశైల శిఖర శ్రీశైల శిఖరం సముద్ర మట్టానికి 2850 అడుగుల ఎత్తున ఉంది. ఈ ఆలయ ప్రాంగణంలో శివుడితో పాటు శక్తిపీఠ ఆలయం కూడా ఉండడం విశేషం. జ్యోతిర్లింగ క్షేత్రం, శక్తిపీఠం ఒకే ప్రాంగణంలో ఉండటం అత్యంత విశిష్టమైనది.
ఆలయంలో తేనెటీగలు ఎక్కువగా కనిపిస్తాయి. ప్రధాన ఆలయం గోడకు చెవి పెట్టి వింటే భ్రమర జంకారం వినిపిస్తుందంటారు. అంటే తేనెటీగ జంకారం. ఒక కథనం ప్రకారం అరుణాసురుడు అనే రాక్షసుడిని సంహరించడానికి ఆదిశక్తి భ్రమరంగా మారి అతడిని శ్రీశైలం వరకు తరుముకు వచ్చింది. అతని వధ అనంతరం అక్కడే స్థిరపడింది. భ్రమర రూపంలో స్థిరపడినందున భ్రమరంగా ఆరాధిస్తారు. కృష్ణానదీ తీరంలో ఉన్న ఈ ఆలయంలో సమీపంలో పారే నీటిని పాతాళగంగా అంటారు. శ్రీశైలం అడవులలోని చెంచులు ఆ దేవదేవుడిని చెంచు మల్లయ్యగా ఆరాధిస్తారు. శైవ నయనారులు తమ రచనలలో 275 పాదాల్పెత్ర స్థలం లేదా తేవర స్థలంలో దీనిని ఒకటిగా పేర్కొన్నారు. వైష్ణవులకు 108 దివ్య దేశాలు మాదిరిగానే శైవులకు పాదాల్పెత్ర స్థలాలు అత్యంత పవిత్రమైనవి. శైవుల గురించి మనకు తెలుసు. 108 దివ్యక్షేత్రాలని చిన్న రామానుజ జీయర్జీ హైదరాబాద్లో శివారులో ప్రతిష్ఠించారు కదా 108 వైష్ణవ క్షేత్రాలని, మూర్తుల్ని. అలాగే నాయనారులకు 275 అలాంటి క్షేత్రాలు ఉన్నాయి భారతదేశంలో, శివుని గురించిన పవిత్ర క్షేత్రాలు అన్నమాట. ఇవి క్రీస్తు శకము 6-9 అంటే 6వ శతాబ్దం నుంచి 9వ శతాబ్దం మధ్యలో 63 మంది నయనారులు, అంటే 300 శతాబ్దాలు, 3 శతాబ్దాల పాటు 64 మంది నయనారులు ప్రముఖ పాత్ర వహించారంటే శైవ భక్తులుగా పేరు కన్నారు, పేరు పొందారన్నమాట. వీరు ఈ 63 మంది నయనారులు శివుడిని ఆరాధిస్తూ అనేక శ్లోకాలను రచించారు. తమిళనాడుకు చెందిన వీరశైవులకు ఆరాధ్యులు. ప్రధాన ఆలయ ఆవరణలోనే మరొక ఆలయంలో శక్తిని భ్రమరాంబాదేవి రూపంలో ఆరాధిస్తారు. ఎవరో తమిళనాడుకు చెందిన వీరశైవులు అన్నమాట. భ్రమరాంబాదేవిని ఈ ఆలయం శక్తి భ్రమరాంబాదేవిగా ఆరాధిస్తారు. సాధారణ శకం 2వ శతాబ్దంలో అంటే క్రీస్తు శకం 2వ శతాబ్దంలో అంటే 101వ సంవత్సరం నుంచి 200వ సంవత్సరం వరకు ఆ 100 సంవత్సరాలు ఆలమారు శాసనంలో శ్రీశైలం గురించి ప్రస్తావన ఉంది. అంటే 2వ శతాబ్దంలో ఈ ఆలయాన్ని గురించి ప్రస్తావించారన్నమాట శాసనం ద్వారా. శాతవాహనులు, ఇక్ష్వాకులు, పల్లవులు, విష్ణుకుండినులు, చాళుక్యులు, విజయనగర రాజులు, వీరంతా రెడ్డి రాజులు, కాకతీయులు ఈ ఆలయాన్ని పరిరక్షించి తర్వాత పోషించారు అని చరిత్ర చెబుతోంది.
మొఘలులు ఈ ఆలయాన్ని జయించి కర్నూలు నవాబుకు జాగీరుగా ఇచ్చినట్లు కూడా తెలుస్తుంది. అనంతరం ఈ ఆలయం హైదరాబాద్ నిజాం అధీనంలోకి వచ్చింది. అంతిమంగా ఆలయ నిర్వహణను చేపట్టిన బ్రిటిష్ వారు 1947లో దానిని భారత ప్రభుత్వానికి అప్పచెప్పారు.